Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనం ఈ వీడియోలో EO Grade-IIIకి సంబంధించి పేపర్ 2లో భాగంగా సో మహాభారతానికి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. సో అందులో భాగంగా మనం గమనించినట్లయితే సో మొట్టమొదటి ప్రశ్న కానీ గమనించినట్లయితే వేదవ్యాసుడు మహాభారతాన్ని వివిధ లోకాల్లో వ్యాప్తి చేయడానికి మునులను నియమించారు. అయితే సరిగ్గా జతపరిచిన మునిని లోకాన్ని గుర్తించండి అని అడుగుతున్నాడు. ఇక్కడ మనకు సో వేదవ్యాసుడు మహాభారతాన్ని సో వివిధ లోకాలలో వ్యాప్తి చేయించడానికి సో తన శిష్యులను నియమించడం జరిగింది. అందులో భాగంగా గమనించినట్లయితే స్వర్గలోకానికి వచ్చేసరికి నారదుడు నియమించాడు అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సర్వలోకానికి వచ్చేసరికి సుమంతుడు, అదేవిధంగా గంధర్వ లోకానికి వచ్చేసరికి శుకుడుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే సో మహాభారతాన్ని వినిపించడానికి వివిధ లోకాలకు సో వేదవ్యాసుడు తన శిష్యులను మునులను నియమించడం జరిగింది. అందులో భాగంగా శుకుడు సో ఏ లోకం నందు నియమించాడంటే గంధర్వ లోకం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి సర్వలోకం వచ్చేసరికి సుమంతుడని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా స్వర్గలోకం వచ్చేసరికి నారదుడని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నను గమనించినట్లయితే మహాభారతంలోనే మొదటి కథ ఏమిటి అంటుంది. సో ఇక్కడ మనకు మహాభారతంలోనే మొదటి కథ ఏమిటి అంటే మనకు సరమ వృత్తాంతం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సరమ వృత్తాంతం వచ్చేసరికి మహాభారతంలోనే మొదటి కథగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నను గమనించినట్లయితే సైంధవుడును సంహరించిన వాడు ఎవరు? మనకు ఇక్కడ మనకు సైంధవుడు అంటే ఎవరంటే మనకు సో దుశ్శల భర్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతని యొక్క రాజ్యమే మనకు సింధు దేశంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇతన్ని వధించిన వ్యక్తి వచ్చేసరికి మనకి ఎవడు? అర్జునుడు అని గుర్తుపెట్టుకోవాలండి. సో అర్జునుడు. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే కర్ణుని పెంచిన సూతుని పేరు. సో మనకు ఇక్కడ మనకు కర్ణుడు ఎవరికి పుడతాడు అంటే సూర్యుని యొక్క అనుగ్రహంతో కుంతీదేవికి పుట్టినటువంటి సంతానమే మనకు కర్ణుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కర్ణుడు సో ఎవరి పక్క నుండి పోరాటం చేశాడు అంటే సో కౌరవ రాజు అయినటువంటి ఓకే సో దుర్యోధనుడు పక్కన ఉండి చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతనికి దుర్యోధనుడు లేదా ఓకే దుర్యోధనుడు ఇతన్ని సో ఏ రాజ్యానికి రాజుగా నియమించాడంటే అంగరాజ్యానికి అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు అంగరాజ్యానికి రాజు ఎవరు? మనకు కర్ణుడుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ కర్ణుడు ఓకే సహజ కుండలాలతో సో జన్మించినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. చిట్ట చివరిగా ఈ సహజ కుండలను సో ఎవరికి ఇతను దానం చేస్తాడంటే ఇంద్రుడికి దానం చేస్తాడని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కర్ణుడి పెంచినటువంటి సూతుని పేరు ఏంటంటే మనకు అతిరథుడుగా గుర్తుపెట్టుకోవాలి. సో మనకు అతిరథుడు ఎవరంటే మనకు అతిరథుడు వచ్చేసరికి మనకు సో కర్ణుని పెంచినటువంటి ఒకే సూతునిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే ధర్మరాజు ఎన్నోసారి జూద క్రీడలో ఓడిపోయినప్పుడు సో ద్రౌపది వస్త్రాపహరణం జరిగిందంటే సో మొదటిసారి కాదు, రెండవసారి. అంటే మనకి ఇక్కడ 2 సార్లు సో మనకి ఇక్కడ ఏం జరుగుతుంది, జూదం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా ధర్మరాజు రెండవసారి ఓడినప్పుడే ఇక్కడ మనకు సో ద్రౌపది వస్త్రాపహరణం జరిగినట్లు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే కౌరవ సైన్యానికి తొలి యుద్ధం సేనాపతి ఎవరు? మనకు కౌరవ సైన్యానికి తొలిసారిగా యుద్ధం జరిగినప్పుడు దానికి సేనాధిపతి అంటే మనకు ఎవరు? మనకి ఇక్కడ భీష్ముడు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే 10,000 మంది శిశువులకు భోజనం పెడుతూ చదువు చెప్పేవాడిని ఏమంటాం? అంటే మనకు 10,000 మందికి భోజనం పెడుతూ చదువు చెప్పేవాడిని మనం ఏమంటామంటే మన కులపతి అంటామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సో ధర్మరాజు సూర్యుని అనుగ్రహం వల్ల పొందినటువంటి అక్షయ పాత్ర ఏ లోహంతో తయారు చేయబడింది? సో మనం గతంలో చెప్పుకున్నాం ఇక్కడ. సో ఇక అరణ్యవాసానికి వెళ్లే ముందు సో ధర్మరాజు సూర్యుని నుండి అక్షయ పాత్రను పొందుతాడండి. సో ఈ అక్షయ పాత్రను ఏ లోహంతో తయారు చేస్తారంటే మనకు రాగి లోహం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సూర్యుని ద్వారా పొందినటువంటి సో అక్షయ పాత్ర ఏ లోహంతో తయారు చేయబడి ఉంటుందంటే మనకు రాగి లోహంతో తయారు చేయబడినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో ద్రోణుడు ఎన్ని రోజులు కౌరవ సేనకు నాయకత్వం వహించాడు? అంటే మనకి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో కౌరవ యుద్ధానికి అంటే మనకు ఇక్కడ జరిగే యుద్ధానికి మొట్టమొదటిసారిగా సైన్యాధిపతి ఎవరంటే మనకు భీష్ముడు అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనకు ద్రోణుడు ఎన్ని రోజులు కౌరవ సేనకు నాయకత్వం వహించాడంటే 5 రోజులను గుర్తుపెట్టుకోవాలి. మనకు పంచపాండవులు ఎంతమంది? 5. అదేవిధంగా ఈ కౌరవులకు సో కౌరవ సేనకు కూడా కౌరవ సైన్యానికి కూడా నాయకత్వం ద్రోణుడు వచ్చేసరికి 5 రోజులు చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సైంధవుడు ఏ దేశానికి రాజు? ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఇక్కడ సైంధవుడు వచ్చేసరికి మనకు సో సైంధవుడు వచ్చేసరికి సో కౌరవ రాకుమార్తె అయినటువంటి ఎవరు మనకు ఇక్కడ దుశ్శల యొక్క భర్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతను ఏ దేశాన్ని పరిపాలించాడంటే మనకు ఏ దేశాన్ని పరిపాలించాడు? సింధు రాజ్యంగా పరిపాలించినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతను ఎవరి చేతిలో మరణించాడు అంటే మనకు ఎవరి చేతిలో మరణించాడు? సో అర్జున్ చేతిలో మరణించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతైనా ఉంది. నెక్స్ట్ ప్రశ్నను గమనించినట్లయితే సో దుశ్శాసుని సంహరించిన వాడెవరు? సో దుశ్శాసనుడు ఎవరు? మనకి ఇక్కడ ఈ దుశ్శాసనుడు వచ్చేసరికి ఎవరంటే మనకు ఓకే దుర్యోధనుడి యొక్క తమ్ముడుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ కౌరవులు ఎంతమంది? మనకు మొత్తం 100 మంది కౌరవులు అయితే మనకి ఎక్కువ పేర్లు వినిపించే వ్యక్తులు వచ్చేసరికి మనకి ఇద్దరు ఉంటారండి. ఎవరంటే మనకు దుర్యోధనుడు, అదేవిధంగా ఎవరంటే మనకు దుశ్శాసనుడు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనకు ద్రౌపది యొక్క వస్త్రాపహరణం జరిగినప్పుడు భీముడు సో దుశ్శాసుని అదేవిధంగా సో దుశ్శాసుని అదేవిధంగా దుర్యోధనుని చంపుతానని ప్రతిజ్ఞ చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఇక్కడ ప్రతిజ్ఞ ఏం చేస్తాడంటే సో దుశ్శాసుని యొక్క రొమ్మును చీల్చుతానని, అదేవిధంగా దుర్యోధనుడి యొక్క తొడలను సో విరగొడతానని చెప్పిన వ్యక్తి మనకు భీముడిగా గుర్తుపెట్టుకోవాలి. చిట్ట చివరికి వీరిద్దరు అంటే ఎవరు మనకు సో భీముడి చేతిలో సో దుర్యోధనుడు, సో దుర్యోధనుడి యొక్క మరొక పేరుని మనకు సుయోధనుడు గుర్తుపెట్టుకోవాలి. అంటే సుయోధనుడి పేరు కలిగినటువంటి దుర్యోధనుడు, అదేవిధంగా అతని తమ్ముడైనటువంటి సో దుశ్శాసనుడు ఇద్దరు కూడా ఎవరి చేతిలో మరణిస్తారంటే భీముడి చేతిలో మరణిస్తాడని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో మహాభారతాన్ని తెలుగులోకి అనువాదించినటువంటి కవిత్రయం ఎవరు మనకు నన్నయ్య, తిక్కన్న, ఎర్ర ప్రగడగా గుర్తుపెట్టుకోవాలి. అయితే అత్యధిక భాగాన్ని సంకలనం చేసింది ఎవరంటే మనకు ఎవరు మనకు తిక్కనని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో మహాభారతం అనగానే మనకి ఎన్ని పర్వాలు? 18 పర్వాలు. 18 పర్వాలను గుర్తుపెట్టుకోవాలి. ఈ 18 పర్వాలలో సో 2.5 పర్వం అంటే మనకి ఇక్కడ మన 18 పర్వాలలో దాదాపు 16.5 పర్వం వచ్చేసరికి ఎవరు రచించబడింది అంటే మనకు ఇక్కడ ఎవరితో తిక్కనగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు 1.5 పర్వం అంటే మనకి ఇక్కడ ఈ 1.5 పర్వం ఎవరు రచించారంటే మనకు నన్నయ్య. అంటే నన్నయ్యతో మొదలు పెట్టగా ఎవరితో ఇది పూర్తయిందంటే మనకు ఎవరితో ఎర్రన్నతో పూర్తయినట్లు గుర్తుపెట్టుకోవాలి. అత్యధిక భాగాలు అంటే మనకి ఇక్కడ సో 2.5 పర్వం ఎవరు రచించారు మనకు 2.5 పర్వం వచ్చేసరికి మనకు సో నన్నైతే తెలుగులోకి అనువాదించబడగా సో 15 పర్వాలు వచ్చేసరికి ఎవరి చేత అనువాదించబడిన తిక్కన్న. అదేవిధంగా ఆ మిగిలినటువంటి అర పర్వం ఏదైతుందో ఆ పర్వం ఎవరి చేత పూర్తి చేయబడిందంటే మనకు ఎర్రనగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో మనకి ఎక్కువ అంటే దాదాపుగా 15 పర్వాలను తెలుగులోకి అనువాదించిన వ్యక్తి మనకు తిక్కనగా గుర్తుపెట్టుకోవాలి. 2.5 పర్వాన్ని వచ్చేసరికి నన్నయ్య, అదేవిధంగా అర పర్వం వచ్చేసరికి మనకు ఎర్రన్న ఈ మహాభారతాన్ని తెలుగులోకి అనువాదించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో జనమేజయ మహారాజుకు సో మహాభారత కథను ఎవరు వినిపించారంటే మనకు సో వేదవ్యాసుడి శిష్యుడైనటువంటి వైశంపాయనుడు వినిపించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఎవరి సమక్షంలో సో భీముడు అదేవిధంగా దుర్యోధనుడు ఆఖరి యుద్ధం జరుగుతుంది అంటే మనం ఇక్కడ బాగా చెప్పుకున్నాం ఇక్కడ. సో దుర్యోధనుడు వచ్చేసరికి ఎవరి చేతిలో మరణిస్తాడు? చిట్ట చివరిగా భీముడి చేతిలో మరణిస్తాడని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ సో ఎవరి ఆధ్వర్యంలో భీముడికి అదేవిధంగా మనకు దుర్యోధనుడికి మధ్య యుద్ధం జరిగిందంటే మనకు అతని గురువు అయినటువంటి బలరాముని ఆధ్వర్యంలో గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ గతంలో చెప్పుకున్నామండి మనకి ఇక్కడ సో దుర్యోధనుడికి అదేవిధంగా భీముడికి సో గద యుద్ధం నేర్పిన వ్యక్తి ఎవరు మనకు బలరాముడిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంత. అంటే ఈ బలరాముని సమక్షంలో సో భీముడికి అదేవిధంగా దుర్యోధనుడికి చిట్ట చివరి యుద్ధం జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే వాల్మీకి తండ్రి పేరేమిటి మనకు? సో వాల్మీకి తండ్రి ఎవరంటే మనకి ఎవరు? పరాశరుడు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే నన్నయ్య రాసినటువంటి ఆంధ్ర మహాభారతంలోని మొదటి పద్యం ఏ పదంతో ప్రారంభమైందంటే మనకు శ్రీవాణి అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సో నన్నయ్య సో మొత్తము 18 పర్వాలలో 2.5 పర్వం వచ్చేసరికి ఎవరి చేత మనకు తెలుగులోకి అనువాదించబడిందంటే మనకు ఎవరి చేత? నన్నయ్య చేత అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ సో ఈ నన్నయ్య అనువాదించబడినటువంటి సో దీనిలో మొట్టమొదటి పద్యం దేంతో మొదలైందంటే మనకు శ్రీవాణితో మొదలైనట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే విరాట రాజును సంహరించిన వాడు ఎవరు? సో మనకి విరాట రాజును సంహరించిన వాడు ఎవరంటే మనకి ఎవరు? మనకు ద్రోణాచార్యుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి విరాట రాజు ఎవరి చేత సంహరించబడ్డాడంటే మనకు ద్రోణాచార్యుడి చేతని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సో పాండవుల అరణ్యవాస సమయంలో తమ తల్లి కుంతీదేవి ఎవరి దగ్గర ఉన్నది అంటే మనం చెప్పుకున్నాం ఇక్కడ. సో పాండవులు అదేవిధంగా ద్రౌపది కలిసి సో 12 సంవత్సరాలు అరణ్యవాసం, అదేవిధంగా ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలంటే ఇప్పుడు మొత్తం ఈ 13 సంవత్సరాలు సో వీళ్ళు సో అరణ్యవాసానికి అదేవిధంగా అజ్ఞాతవాసానికి వెళ్ళినప్పుడు కుంతి ఎవరి దగ్గర ఉందంటే సో విదురుని దగ్గర ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ కుంతీదేవి ఎవరి దగ్గర ఉంది? వీళ్ళందరూ కూడా సో అజ్ఞాతవాసం చేసినప్పుడు కుంతీదేవి ఎవరి దగ్గర ఉందంటే మనకు విదురుని దగ్గర ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో విదురు దగ్గర ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఈ విదురు ఎవరు మనకు? సో విదురుడు వచ్చేసరికి మనకు వేదవ్యాసుడికి అదేవిధంగా దాసికి పుట్టినటువంటి సంతానమే మనకు విదురుడని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సో బ్రాహ్మణులకు రాజులు దానాలు ఇచ్చే భూమిని ఏమంటారు? సో బ్రాహ్మణులకు రాజులు దానాలు ఇచ్చే భూమిని ఏమంటామంటే మనం అగ్రహారాలు అంటామని సో మనం ఏ పిస్టల్లో చదువుకోవడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సో వేదవ్యాసుడు తన శిష్యులతో వేదాలు సూత్రాలు రాయించాడు. సో ఈ క్రింది వానిలో సరిగా జతపరచండి అని అడుగుతున్నాడండి. ఏంది మనకు తెలుసు. సో పైలుడు వచ్చేసరికి ఏ వేదాన్ని మనకు అనువాదించాడంటే మనకు ఋగ్వేదం అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వైశంపాయనుడు వచ్చేసరికి యజుర్వేదం అని గుర్తుపెట్టుకోవాలి. సుమంతుడు వచ్చేసరికి అథర్వణ వేదం, అదేవిధంగా జైమిని వచ్చేసరికి సామవేదం అని గుర్తుపెట్టుకోవాలి. మనకు జైమిని అనగానే మనకి ఏ వేదం గుర్తు రావాలి? సామవేదం గుర్తు రావాలి. అదేవిధంగా మనకి ఇక్కడ సుమంతుడు అనగానే మనకు అథర్వణ వేదం గుర్తు రావాలి. అదేవిధంగా వైశంపాయనుడు అనగానే మనకి ఏం గుర్తు రావాలి? యజుర్వేదం గుర్తు రావాలి. అదేవిధంగా పైలవుడు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి వేదం అంటే మనకు ఋగ్వేదంగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఎవరి సమక్షంలో భీమ దుర్యోధనుల ఆఖరి యుద్ధం జరిగిందంటే ఎవరి సమక్షంలో చెప్పుకున్నాం? ఇప్పుడే చెప్పుకున్నాం, బలరాముడి సమక్షంలో అని గుర్తుపెట్టుకోవాలి. సో చిట్ట చివరిగా సో దుర్యోధనుడు సో ఎవరి చేతిలో మరణిస్తాడంటే మనకు సో భీముని చేతిలో మరణిస్తారని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో వ్యాస భగవానుడు మహాభారతాన్ని ఏ భాషలో రచించాడు? చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకు సో వ్యాసుడు మహాభారతాన్ని ఏ భాషలో రచించాడంటే సంస్కృత భాషలో రచించడంలో గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మహాభారతం అనగానే మనకు మొత్తం ఎన్ని పర్వాలని? 18 పర్వాలను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. అదేవిధంగా ఈ మహాభారతాన్ని సో వ్యాసుడు చెప్తుంటే సో రచించినటువంటి వ్యక్తి వచ్చేసరికి మనకు వినాయకుడని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు సో మహాభారతాన్ని చెప్పింది ఎవరు మనకు? సో వేద వ్యాసుడు. సో రచించింది మటుకు సో వినాయకుడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో విరాట రాజును సంహరించిన వాడు ఎవరు? సో విరాటను సంహరించిన వాడు ఎవరు? మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ద్రోణాచార్యుడు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సో పరీక్షిత్ మహారాజు అర్జునుడి వరుసకు ఏమవుతాడు? ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఇక్కడ ఈ పరీక్షిత్ మహారాజు ఎవరి యొక్క కుమారుడు అంటే మనకు ఎవరి యొక్క కుమారుడు? మనకు ఉత్తర అదేవిధంగా అభిమన్యుడికి పుట్టినటువంటి సంతానమే మనకు పరీక్షిత్ మహారాజు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ పరీక్షిత్ మహారాజు అర్జునుడికి ఏమవుతాడంటే మనవడు అవుతాడని చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ ఉత్తర ఎవరు? మనకు విరాట్ రాజు యొక్క కుమార్తె. ఈ ఉత్తరకు అదేవిధంగా సో మనకు అర్జునుడు కుమారుడైనటువంటి సో అభిమన్యుడుకు పుట్టినటువంటి సంతానమే మనకు పరీక్షిత్ మహారాజు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ పరీక్షిత్ మహారాజు యొక్క కొడుకే మనకెవరు? సో జనమేజయుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ జనమేజయుడు చేసినటువంటి యాగమే మనకు సర్పయాగం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ద్రోణుడు ఎన్ని రోజులు కౌరవ సేనకు నాయకత్వం వహించాడు? ఎన్ని రోజులు అంటే మనకు 5 రోజులని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సైంధవుడు ఏ దేశానికి రాజు? సో సైంధవుడు ఏ దేశానికి రాజుగా మనం గుర్తుపెట్టుకోవాలి? సో మనకు వచ్చేసరికి సింధు రాజ్యానికి సో ఇక్కడ మనకు రాజుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే కుంతి మాద్రి కోసము ఆహ్వానించినటువంటి దేవతలు ఎవరు? సో ఈ గతంలో బిట్టు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఎవరండి, ఎవరి కోసం ఎవరిని సో ఆహ్వానించినటువంటి దేవతలు ఎవరు? కుంతి మాద్రి కోసం అంటే మనకు అశ్వని దేవతలను గుర్తుపెట్టుకోవాలి. ఈ అశ్వని దేవతల వలనే సో మాద్రి నకలును అదేవిధంగా సహదేవుని కంటుందని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే కాశీ రాజ్య కన్య అయిన అంబ ఏ దేశాధిపతిని ఇష్టపడింది? సో చెప్పుకున్నాం ఎవరిని? మనకు సాల్వ దేశపు రాజును ఇష్టపడినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ అంబే నెక్స్ట్ జన్మలో సో మనకు భీష్ముని వధించటకు ఎలా పుట్టిందంటే మనకు ఎలా పుట్టింది? మనకు సిక్కంగిగా పుట్టినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సత్యావతి జననామం ఏంటి? సో సత్యావతి యొక్క జననామం ఏంటి? మనకు మత్స్యగ్రంథిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే దేవాసుర సంగ్రామం ఏ యుగంలో జరిగింది? ఇక్కడ మనకు దేవాసుర సంగ్రామం ఏ యుగంలో జరిగింది అంటే కృతాయుగంలో జరిగినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఒక దేవాసుర సో యుద్ధము లేదా సంగ్రామము ఏ యుగంలో జరిగినట్లు మనం గుర్తుపెట్టుకోవాలంటే మనకు కృతాయుగం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే వ్యాసునికి సంబంధించిన సరైన విషయాలను గుర్తించండి అంటున్నాడు. సో మనకు మొదట ఏమంటున్నాడంటే మహాభారతం అసలు పేరు జయ. ఎస్ కరెక్టేనండి. సో నెక్స్ట్ కానీ సో దీన్ని వ్యాసుడు 3 సంవత్సరాలు రచించాడు. అంటే మనకు మహాభారతాన్ని రచించిన వ్యక్తి ఎవరు? మనకు వేద వ్యాసుడుగా గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని సంవత్సరాలు అంటే 3 సంవత్సరాలు. సో అదేవిధంగా ఏ భాషలు అంటే మనకు సంస్కృత భాషలను గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ వ్యాసుని అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. ఎస్ కరెక్ట్ అండి. వ్యాసుని యొక్క అసలు పేరు అంటే మనకు కృష్ణ ద్వైపాయనుడుగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే వ్యాసుడు చతుర్విధ పురుషార్థాల విజ్ఞానాన్ని మహాభారతంలో ఇమిడ్చాడు. ఎస్ కరెక్ట్, ఇవన్నీ కూడా కరెక్ట్. అంటే మనకు మహాభారతం యొక్క అసలు పేరు ఏంటిది? జయ కరెక్టే. సో దీన్ని వ్యాసుడు 3 సంవత్సరాలు రచించాడు, ఇది కూడా కరెక్టే. అదేవిధంగా వ్యాసుని అసలు పేరు వచ్చేసరికి కృష్ణ ద్వైపాయనుడు కూడా, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ వ్యాసుడు చతుర్విధ పురుషార్థాల విజ్ఞానాన్ని మహాభారతంలో ఇమిడ్చాడు. ఇవన్నీ కూడా కరెక్టే అనేటువంటి అంశాలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో ఉత్తర అభిమన్యుల కుమారుడి వరకు మనకు పరీక్షిత్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఉత్తర అదేవిధంగా అభిమన్యుల కుమారుడి పేరేం పేరని అడుగుతున్నాడు. ఎవరు మనకు పరీక్షిత్ మహారాజు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉత్తర ఎవరంటే మనకు విరాట్ మహారాజు యొక్క కూతురుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అభిమన్యుడు ఎవరు మనకు సో అర్జునుడి యొక్క కుమారుడుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనకు ఉత్తరను ఎవరికిచ్చి వివాహం చేశాడు విరాట్ మహారాజు అంటే మనకు సో అర్జునుడి యొక్క కొడుకు అయినటువంటి సో అభిమన్యుడికి ఇచ్చి వివాహం చేసినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. వీరికి పుట్టినటువంటి సంతానమే మనకి ఏంటంటే పరీక్షిత్ మహారాజుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో వ్యాసుడు మహాభారత కథను మానవలోకంలో వ్యాపింపజేయడానికి ఎవరిని నియమించాడు అంటే మనకి ఇక్కడ వ్యాస మహర్షి సో మహాభారతాన్ని సో మానవ లోకంలో వినిపించడానికి ఎవరిని నియమించాడంటే మనకు వైశంపాయనుడిని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో నీవు నపుంసకుని వలె నృత్యాలు గీతాలు నేర్పుతూ స్త్రీల మధ్య తిరుగుదుగాక అని అర్జునుడి శపించింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఎవరు శపించారని మనకు ఊర్వశి అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఊర్వశి చేత సో అర్జునుడిని సో ఏ విధంగా శపించింది అంటే ఊర్వశి నీవు నపుంసకుని వలె నృత్యాలు గీతాలు నేర్పుతూ స్త్రీల మధ్య తిరుగుగాక అని గుర్తుపెట్టుకోలేదు. సో ఇక ఈ శాపమే మన అర్జునుడు సో మనకు అజ్ఞాతవాసంలో ఉపయోగించుకున్నట్లుగా గుర్తుపెట్టుకోవాలి. సో ఎలా మనకు బృహన్ అనే పాత్రతో సో మనకు విరాట్ మహారాజు యొక్క ఆస్థానంలో చేరాడు. సో అప్పుడు ఇతను నపుంసకుడిగా ఉంటూ సో నృత్యాలు గీతాలు నేర్పినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో ఎవరండి సో అర్జునుడికి ఈ శాపం ఇచ్చిందంటే మనకు ఊర్వశి అని గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సో కౌరవులు పాండవులు ఏ వంశానికి చెందినవారు? సో పాండవులు వచ్చు, అదేవిధంగా కౌరవులు వచ్చు. సో వీరందరూ కూడా ఏ వంశానికి చెందినవారంటే మనకు చంద్రవంశం అని గుర్తుపెట్టుకోవాలండి. మనకు శ్రీరాముడు సరికి సూర్యవంశం అని గుర్తు రావాలి. అదేవిధంగా చంద్రవంశం అంటే మనకి ఎవరు గుర్తు రావాలంటే పాండవులు, అదేవిధంగా కౌరవులని గుర్తు రావాలి. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే సో బహునాయక ఇతిహాసానికి ఉదాహరణ ఏమిటి అంటే మనకు బహునాయక ఇతిహాసానికి ఉదాహరణ ఏమిటంటే మనకు మహాభారతం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సో ఘటోత్కచుడు ఏ మాయ విద్యలో ప్రవీణుడు అని గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ ఘటోత్కచుడు వచ్చేసరికి ఎవరి యొక్క కుమారుడు అంటే మనకు హిడింబి అదేవిధంగా భీముడికి, అంటే మనకు సో భీముడికి అదేవిధంగా హిడింబికి పుట్టినటువంటి సంతానమే మనకి ఎవరు మనకు సో ఘటోత్కచుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఘటోత్కచుడు ఏ మాయ విద్యలో సో సో ప్రావీణుడు అంటే మనకు ఏంటిది శంబరి అని గుర్తుపెట్టుకోవాలి. మనకు శంబరి అనే మాయ విద్యలో సో ప్రవీణుడే మనకు ఘటోత్కచుడు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఘటోత్కచుడు ఎవరి యొక్క కుమారుడు అంటే మనకు సో భీముడి యొక్క కుమారుడుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో ద్రోణిని తర్వాత అంటే ద్రోణుడి తర్వాత కౌరవ సైన్యానికి సేనాధిపతిగా వ్యవహరించింది ఎవరంటే మనకు కర్ణుడిగా గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే కురుక్షేత్ర యుద్ధంలో పాండవులకు శక్తిని చేకూర్చేందుకు అర్జునుడు ప్రతిస్మృతి అనే విద్యను ఉపదేశించింది ఎవరంటే మనకు వేదవ్యాసుడని గుర్తుపెట్టుకోవాలి. మనకు కురుక్షేత్రంలో పాండవులు శక్తిని చేకూర్చేందుకు అర్జునుడికి సో ప్రతిస్మృతి అనే విద్యను ఉపదేశించింది ఎవరంటే మనకు వేదవ్యాసుడని గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే శాల్యుని వధించిన పాండవ కుమారుడు. సో శాల్యుడిని వధించినటువంటి పాండవ కుమారుడు అంటే మనకు ధర్మరాజుగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు శాల్యుడు ఎవరి అంటే మనకు పాండవ కుమారుడు పాండవుడి యొక్క భార్య ఎవరు మనకు రెండవ భార్య మాద్రి. ఈ మాద్రి యొక్క సోదరుడే మనకు ఎవరు మనకు ఈ సో శాల్యుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ శాల్యుడే వచ్చేసరికి మనకు ఈ శాల్యుడిని వధించిన వ్యక్తి మనకు ఎవరంటే మనకు ఇక్కడ ధర్మరాజుగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ శాల్యుడే కర్ణుడికి రథసారథిగా పనిచేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే శిబి చక్రవర్తిని పరీక్షించడానికి ఇంద్రుడు ఏ రూపం ఎత్తాడు? మనకు శిబి చక్రవర్తిని సో అంటే మనకు శిబి చక్రవర్తిని పరీక్షించడానికి ఇంద్రుడు సో ఏ రూపం ఎత్తాడంటే మనకు డేగ రూపం ఎత్తినట్లుగా గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే కౌరవులు పాండవులకు మధ్య సో యుద్ధం జరిగిన ప్రదేశం పేరేమిటి? సో ఈ ప్రదేశం పేరు అడుగుతున్నాడు. ఏంటిది మనకు శమంతక పంచకం అంటే శమంతక పంచకం వద్ద పాండవులకు అదేవిధంగా కౌరవులకు యుద్ధం జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే పరమశివు నుండి సో పాశుపత అస్త్రాన్ని పొందడం కోసము ఇంద్రకీల పర్వత ప్రాంతంలో ఘోరమైన తపస్సు చేసినట్టు వ్యక్తి ఎవరంటే మనకి ఎవరు మనకు అర్జునుని గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ అర్జునుడు ఇంద్రకీలాద్రి పర్వతంపై కూర్చొని తపస్సు చేసి సో శివుడి నుండి పాశుపత అస్త్రాన్ని పొందినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే శకుని వధించిన పాండవ కుమారుడు ఎవరు? మనకు శకుడు ఎవరు అంటే మనకు ఇక్కడ గాంధారి యొక్క సోదరుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతని రాజ్యం వచ్చేసరికి గాంధారి రాజ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఇతను వచ్చేసరికి ఇతను కురుక్షేత్రం జరగడానికి సో మెయిన్ కారకుడుగా ఇతనే గుర్తుపెట్టుకోవాలండి. ఇతను మాయా జూదం ఆడడంలో సో ప్రసిద్ధి చెందిన వ్యక్తిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను సో మాయా జూదం ద్వారానే మనకు సో పాండవ రాజు అయినటువంటి ధర్మరాజును ఓడించినట్లు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. అయితే ఈ శకుడు ఎవరంటే మనకు దుర్యోధనుడి యొక్క మేనమామగా గుర్తుపెట్టుకోవాలండి. సో ఇక దుర్యోధనుడు వచ్చేసరికి దుర్యోధన మేనమామ శకుని వధించిన వ్యక్తి వచ్చేసరికి మనకు పాండవ చిట్ట చివరి రాజు అయినటువంటి సహదేవుడు అని గుర్తుపెట్టుకోవాలి. మనకు సహదేవుని యొక్క చేతిలో ఈ శకుడు మరణించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో దుర్యోధనుడు శల్యుని మరణం తర్వాత ఏ మడుగులో దాక్కున్నాడు? సో మనకి ఇక్కడ మనకు ఓకే శాల్యుని వధించింది ఎవరు అంటే మనకు ఎవరు మనకి ఇక్కడ సహదేవుడిని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ దుర్యోధనుడు శాల్యుని మరణం తర్వాత ఏ మడుగులో దాక్కున్నాడు అంటే మనకు ద్వైపాయన మడుగులో దాక్కున్నాడని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఏ మడుగులో ఇతను సో మనకు దాక్కున్నాడు అంటే దుర్యోధనుడు అంటే మనకు ఎవరు మనకు ద్వైపాయన మడుగులను గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే అరణ్యవాసంలో భాగంగా పాండవులు ఏ ప్రాంతంలో నివాసం ఉంటున్నప్పుడు శ్రీకృష్ణుడు వారిని కలిశాడు అంటే మనకు కామ్యక వనం. అంటే మనకు అరణ్యవాసాన్ని గడుపుతున్నటువంటి పాండవులను ఏ వనంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు వారిని కలిశాడు అంటే మనకు కామ్యక వనం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు కామ్యక వనంలో పాండవులు ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు పాండవులను కలిసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. ఎక్కడంటే మనకు కామ్యక వనమని. నెక్స్ట్ కనుక గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే దుర్యోధనుడు చేత ఆఖరిగా సేనాధిపతిగా నియమించిన వాడు ఎవరంటే మనకు అశ్వత్థామగా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ దుర్యోధనుడు చేత సో ఆఖరిగా సైన్యానికి అధిపతిగా నియమించినటువంటి వ్యక్తి మనకు అశ్వత్థామని గుర్తుపెట్టుకోవాలి. ఈ అశ్వత్థామ వచ్చేసరికి ఎవరి యొక్క కుమారుడు అంటే మనకు ఎవరి యొక్క కుమారుడు మనకు ద్రోణాచార్యుడి యొక్క కుమారుడే మనకు ఎవరు అశ్వత్థామగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్నను గమనించినట్లయితే తమిళంలో సో భారతంను తమిళంలో మహాభారతాన్ని ఎవరు రాశారంటే మనకు సో పెరెందేవనారు. సో పెరెందేవనారు అంటే మనకు పెరెందేవనారు అనే వ్యక్తి తమిళ భాషలో మహాభారతాన్ని రచించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. ఇవి మనకు మహాభారతానికి సంబంధించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. సో నెక్స్ట్ వీడియోలో మహాభారతానికి సంబంధించినటువంటి మరికొన్ని ప్రశ్నల గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. Thank you.